Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ కూడా చెయ్యండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you bava part twenty three. Vikram, Riya, Shanti గారు ముగ్గురు కలిసి కార్లో ఊరికి బయలుదేరారు. శాంతి గారు విక్రమ్ మాట్లాడుకుంటూ ఉంటే మన రియా పాపకి ఒక తింగరి ఆలోచన వచ్చింది. అది రావడమే ఆలస్యం, తనకి బోర్ కొట్టడంతో సరదాగా అమ్ము పాపకి మెసేజ్ చేసేసింది. కానీ అటువైపు నుంచి నో రెస్పాన్స్. రియాకి కోపం వచ్చి, ఒసి అమ్ము, అన్నయ్య మీద కోపం వస్తే నా మీద చూపిస్తున్నావు కదా, అందుకే మెసేజ్కి రిప్లై లేదు అని తిట్టుకుంటుంది మనసులో రియా. శాంతిగారితో మాట్లాడుతున్న విక్రమ్ తన చెల్లిని గమనిస్తూ ఉన్నాడు ఒక కంట. విక్రమ్ రియా ఫోన్ వైపు చూస్తూ ఏదో తేడాగా అనిపించి పక్కకు చూసింది. అక్కడ తన అన్నయ్య విక్రమ్ రియా మెసేజ్ పెట్టి సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టడం గమనించినా కూడా ఏమీ తెలియనట్టు ఉన్నాడు. దాంతో రియాకి భయం వేసింది. భయంగా అన్నయ్య చూశాడా ఏంటి నేను అమ్ముకి మెసేజ్ చేయడం అని భయపడింది రియా. ఇంకా ఇటువైపు మన అమ్ము పాప ఆ రోజు మార్నింగ్నే ఊరికి వచ్చేసింది. మరుసటి రోజు వచ్చేసింది. ముందు రోజు ఆరు గంటలకు ట్రైన్ ఎక్కితే ఊరికి వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటలు అయ్యింది. విక్రమ్ కూడా నైట్ జర్నీ మంచిది కాదు అని శాంతిగారు చెప్పడంతో విక్రమ్ కూడా అమ్ము వెళ్ళిపోయిన మరుసటి రోజే బయలుదేరాడు. తెల్లవారక ముందే. ఇక ఇక్కడ మన అమ్ము పాప దగ్గరికి వస్తే ఊరికి రాగానే రైల్వే స్టేషన్లో దిగింది. తాను వస్తున్నాను అని ఎవరికీ చెప్పకపోవడంతో వాళ్ళు అన్నయ్య కానీ వాళ్ళ అన్నయ్య కానీ వాళ్ళ నాన్న కానీ ఎవ్వరూ రాలేదు. దాంతో తనే ఆటో పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ తను ఇంటికి వెళ్ళిందో లేదో విక్రమ్కి మెసేజ్ వెళ్ళిపోయింది, సార్ మేడం ఇంటికి వచ్చింది అని. ఆ మెసేజ్ చూసిన విక్రమ్ పెదాలపై ఆటోమేటిక్గా నవ్వు వచ్చింది. ఇక ఇక్కడ మన పాప వాళ్ళ ఇంట్లో ఎంటర్ అవ్వగానే తనకు హాల్లోనే వాళ్ళ అమ్మ ఏదో పని చేసుకుంటూ ఎదురు వచ్చేసరికి ఒక్క క్షణం భయంగా అయ్యో అమ్మ ఇక్కడే ఉందే అని మనసులో అనుకొని మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ఏం కాదు నక్షత్ర, నువ్వు అమ్మని మేనేజ్ చేయగలవులే అని తను తాను మోటివేట్ చేసుకుంది. తనను చూసిన వాళ్ళ అమ్మగారు కొంచెం కంగారుగా అమ్ము నువ్వేనా అంటూ కొంచెం ఆశ్చర్యంగా అడుగుతూ అమ్ము దగ్గరికి వచ్చి తను ప్రేమనంతా అమ్మ నన్ను ఎలా ఉన్నావు ఏంటి అని ఇంకా నన్ను తన ప్రేమతో చంపేస్తుంది అని మనసులో భారీ డైలాగులే వేసుకుంది. కానీ ఇక్కడ వాళ్ళమ్మ అన్నింటికీ విరుద్ధంగా ఎందుకు వచ్చేసావే ఇంత సడన్గా అని అడిగిన సమాధానంతో తనకు తిక్కలేచి చీ నా బ్రతుకు అని తన తల కొట్టుకొని కోపంగా వాళ్ళమ్మ వైపు చూస్తూ ఎవరైనా కూతురు ఇంటికి వస్తే ఎలా ఉన్నావు అని అడుగుతారు, ఎందుకు వచ్చావు అని కాదు. అని కాదు అంటూ వాళ్ళమ్మపై చిరాకు పడింది. వాళ్ళ అమ్మ ఏదో మాట్లాడించబోయినా అది వినకుండా తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. వాళ్ళ అమ్మగారికి కంగారుగా అనిపించింది. డోర్ కొడుతూ ఉండడంతో వాళ్ళ అమ్మగారు తన గురించి టెన్షన్ పడుతుంది అని గమనించి త్వర త్వరగా వాష్రూమ్కి పరుగు తీసి త్వర త్వరగా స్నానం చేసి వచ్చి డోర్ ఓపెన్ చేసి అప్పటికి కూడా జానకి గారు అక్కడే ఉండడంతో తన బాధ ఎక్కడ వాళ్ళ అమ్మ ముందు బయటపడకుండా తన తన తల తుడుచుకుంటూ అమ్మ ఒక్కసారి డోర్ కొట్టినా తీయకపోతే స్నానానికి వెళ్ళాను అని అనుకోవచ్చు కదా, ఇలా డోర్ కొట్టి కొట్టి విరిచేసేలా ఉన్నావు అని అంది తల తుడుచుకుంటూ. కానీ వాళ్ళ అమ్మగారు ఏదైనా మాట్లాడి మ్యాటర్ కనుక్కోవాలి అని చూస్తుంది కాబట్టి మన పాప వాళ్ళమ్మని మాట్లాడించాలి, మాట్లాడనివ్వకుండా ముందే తానే అన్నీ మొదలుపెట్టి మొదలుపెట్టింది. అమ్మ తనని అమ్ము తనని కావాల్సిందే మాట్లాడనివ్వడం లేదు అని జానకి గారు కోపంగా అమ్ము వైపు చూడటంతో కొంచెం భయపడి తడబడిన గొంతుతో తడబడిన అది కనిపించనివ్వకుండా అమ్మ ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు అని అడిగింది ఏడుపు మొహం పెట్టుకొని. దానికి జానకి గారు కోపంగా ఒసే పిచ్చిదానా, ఇంత సడన్గా వచ్చావేంటి? అక్కడ పెళ్లి చూపులు కూడా నిన్ననే కదా, మరి నువ్వు ఈరోజు ఇక్కడ ఉన్నావు అంటే నిన్ను నిన్న నువ్వు రాత్రి ఇక్ అక్కడి నుంచి బయలుదేరి ఉంటావు కదా, అసలు ఇంత సడన్గా రావటానికి కారణమేంటో చెప్పు అని కోపంగా కసిరారు జానకి గారు.
జానకి గారు మాటలకు కొంచెం భయం వేసి భయం వేసిన మన పాపకు బయటికి కనిపించనివ్వకుండా, అమ్మ ఏంటి చెప్పినా నేను నా ఇంటికి రావటానికి ఎవరికైనా చెప్పి పర్మిషన్ పర్మిషన్ తీసుకోవాలా? అవసరం లేదు. అలాగే నిన్న పెళ్లి చూపులంటావా, నిన్న మీరు చూసిన ఆ పెళ్ళికొడుకు గాడిద రాలేదు. అంతేకాకుండా నాకు కూడా ఇంకో నెల రోజుల తరువాత కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే నేను ఒక మూడు నెలలు ఒక కంపెనీలో ఇంటర్న్గా వెళ్ళాలి. అందుకే ముందే ప్రిపేర్ అవ్వాలి అని వచ్చాను అని చెప్పింది విసురుగా. తన రూమ్లోకి వెళ్ళిపోయింది అలా చెప్పి. ఆ మాటలు విన్న జానకి గారు ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ, ఏంటి ఇది కూడా చదువుతుందా? ఈ వింత ఎప్పటి నుంచి జరుగుతుంది? ఏ ఎగ్జామ్ రాయకపోయినా కూడా నా కన్నయ్య ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు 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 ఇది పాస్ అయ్యేలా పాస్ అయ్యేలా చేస్తున్నారు. అందువల్లే ఇది పాస్ అవుతుంది. అలాంటిది ఇది చదవటం ఏంటి, నా పిచ్చి కాకపోతే అని అనుకుంటూ వంట చేయడానికి వెళ్ళిపోయారు. వాళ్ళమ్మ అరిచింది అని తన రూమ్లోకి వెళ్ళి విసురుగా డోర్ లాక్ చేసి వచ్చి బెడ్పై పడుకుంది. తనకే తెలియటం లేదు తన వల్ల తన వాళ్ళ అమ్మ అరిచింది అని కాదు, కానీ తనకే తెలియకుండా విక్రమ్ గుర్తొచ్చి ఏడుస్తుంది. తనకే తెలియకుండా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయింది. అందుకే మనం మన రియా మెసేజ్ చేసిన అమ్ము చూడలేదు. మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు. సాయంకాలం నాలుగు గంటలు అవుతుండగా అప్పటికి కూడా తను లేవకపోయేసరికి జానకి గారు వచ్చి, హే అమ్ము లేవే, ఈ టైంలో పడుకోకూడదు, అయినా పొద్దున్నుంచి పడుకునే ఉన్నావు, అంత మొద్దు నిద్ర ఏంటే అని బయట నుంచి డోర్ కొడుతూనే ఉన్నారు జానకి గారు. అమ్ము మాత్రం తన కలలో విక్రమ్ బాబుతో ఒక డ్యూయట్ సాంగ్ వేసుకుంటూ ఉంటుంది. ఒసే అమ్ము పాప, నీకు నిజంగా బుద్ధి లేదు. వాడితో మాట్లాడను కలవను అని శపథాలు చేసి వచ్చావు కదా. అప్పుడే అప్పుడే ఓపెన్గా చెప్పాలంటే నిద్రలో కూడా తమరి బావగారిని మర్చిపోకుండా డూయట్ వేసుకుంటున్నావు అని అంతరాత్మ తిడుతూ ఉంటే మన నక్షత్ర పాప అదేం పట్టించుకోకుండా ఫుల్గా స్లీప్ వేస్తుంటుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే షేర్ చేసి, నా వీడియోకి స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇచ్చి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye friends. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.